హాయ్ అండి అందరికీ, అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కేక్ బుక్ ఉంది కదా అండి, నేను ఈ బుక్ కొనేసి కనీసం 8 ఇయర్స్ అయితే అవుతుందండి. అయితే నేను ఈ బుక్ చూసి ఎన్ని టైమ్స్ కేక్ తయారు చేశానో తెలుసా? ఓన్లీ 2 టైమ్సేనండి. అది ఎప్పుడో బుక్ కొన్న కొత్తల్లో ఒకసారి చేశాను. మళ్ళీ నాకు ఇన్ని రోజుల తర్వాత ఇప్పటికి కుదిరిందండి కేక్ చేయడానికి. నేను రాంచీలో ఉన్నప్పుడు 5 డేస్ కుకింగ్ కోర్స్కి వెళ్ళానండి, కేక్ బేకింగ్ కోర్స్కి. అప్పుడు తీసుకున్న ఐటమ్స్ అన్నీ అలానే ఉన్నాయి నా దగ్గర. అందుకే నేను కేక్ తయారు చేద్దామనేసి అనుకున్నాను. మేము ఈ మధ్య రీసెంట్గా హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యామండి. 2 మంత్స్ అవుతుంది. నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను కదా, హైదరాబాద్లో మాకు పోస్టింగ్ వచ్చిందని. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదివరకు నేను కేక్ 2 టైమ్స్ చేసినప్పుడు క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఎగ్ లేకుండా చేశానండి. కాకపోతే నాకు 2 టైమ్స్ అది సరిగా రాలేదు. అందుకే నేను ఈసారి ఎగ్ వేసి బుక్లో ఉన్న రెసిపీని ఫాలో అయ్యి చేశాను. అయితే ఈ కేక్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.